క్రైస్తవులు ఇంకా అన్ని రంగాలలో వెనుకబడి ఉన్నారు. దీనికి కారణాలు బైబిల్ ఏం చెబుతుందో ఒకసారి మనం గమనిద్దాం. నిర్గమకాండము ఇరవై అధ్యాయము మూడవ వచనమును చదువుకుందాం. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దేవుడు చెప్పినటువంటి మొట్టమొదట ఆజ్ఞ, టెన్ కమాండ్మెంట్స్లో పది ఆజ్ఞలలో మొట్టమొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నాలుగో వచనమును కూడా చదువుకుందాం. దేని రూపము అయినను విగ్రహము అయినను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. దేవాది దేవుడు ఆయన వాగ్దానములకు వారసులుగా పిలువబడినటువంటి దేవుని ప్రజలు ఆనాడు నుంచి ఈనాటి వరకు దేవుని మాటకు లోబడలేదు. దేవుని మాటకు వారు లోబడకుండా ఈ లోకములో ఉన్నటువంటి పరిస్థితిని వారు వెంబడిస్తున్నారు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని మొట్టమొదటగా దేవుడు ప్రజలకు బోధించాడు. ప్రజలు దారి తప్పిపోయారు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, క్రీస్తు వచ్చిన తర్వాత కూడా దేవుని ప్రజలు విగ్రహాలుగా చేసుకొని దేవునికి ఇవ్వవలసినటువంటి మహిమను మనుషులకు ఇస్తున్నారు, మనుషులకు సాగిలపడుతున్నారు, మనుషులను పూజిస్తున్నారు. మరో వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త నాలుగు పది, లూకా సువార్త నాలుగు పది. సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. అపవాదిని ఏ విధంగా మనం ఎదిరించగలం? అపవాది దేవునితో చేసినటువంటి సవాలుకు దేవుడు అపవాదితో, సాతానా, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను. ప్రభువును మాత్రమే సేవించాలని, ప్రభువుకు ముందు సాగిలపడాలని ప్రభువైన దేవుడు సాతానుతో చెప్తున్నాడు. దేవుని ప్రజలు ఈ వాక్యమునకు లోబడ్డారా? మీ ప్రార్థనలకు కానీ, మీరు చేస్తున్నటువంటి కార్యములకు కానీ సరైనటువంటి దేవుని నుండి ప్రతిఫలము మీరు పొందకపోవటానికి కారణము నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని దేవుడు చెప్పినటువంటి మాటకు వ్యతిరేకముగా మనుష్యులు మనుషులకు దాసులవుతున్నారు, మనుషులను పూజిస్తున్నారు, మనుషులను ఆరాధిస్తున్నారు. అవ్వ ఏ పాపము చేసింది? అవ్వ పాపము చేసిందని బోధిస్తున్నారు. అవ్వ ఏ పాపం చేసింది? ఈ లోకములో జరుగుతున్నటువంటి పాపాలు అలాంటి పాపం చేసిందా? అవ్వ చేసినది దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను ఆమె వినలేదు. అపవాది బోధ విని అపవాదికి సాగిలపడి అపవాది చెప్పిన మాటకు లోబడి దేవుని ఆజ్ఞను తిరస్కరించింది, ఆజ్ఞను అతిక్రమించింది. అది దేవుడు గొప్ప పాపముగా దేవుడు ఎంచుకున్నాడు. ప్రియమైన వారులారా, మరి మిమ్మల్ని ఏమి చేయాలి? నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని దేవుడు చెప్పినటువంటి మాటను, ఈ ఆజ్ఞను అతిక్రమించి ప్రతి ఒక్కరూ వారు ఎవరైతే బోధిస్తున్నారో వారిని దైవములుగా పూజిస్తున్నారు. వారు మాటకే విలువ, వాక్యము ఎక్కడా లేదు. వాక్యమును వినేవారు వాక్యానుసారంగా జీవిస్తారు. బోధ విన్నవారు బోధకులను వారు వెంబడిస్తారు. బోధకులు చేసినటువంటి బోధ అంతా దేవుని నుండి వచ్చినది కాదు. చాలామంది వాక్యము వదిలేసి బోధను అనుసరిస్తున్నారు, బోధకులను అనుసరిస్తున్నారు. బోధకులను అనుసరించడం వలన దేవుడు నీ కోసం ఏర్పాటు చేసినటువంటి వాగ్దానములు నీ జీవితంలో నెరవేరలేవు. దేవుని వాగ్దానములు మీ జీవితంలో నెరవేరవు. ఎందుకంటే దేవుడు ఆజ్ఞను మీరు తిరస్కరించి ఉన్నారు. దేవునికి ఇవ్వవలసినటువంటి మహిమను మనిషికి మీరు ఇస్తున్నారు. కాబట్టి మనుషులు క్రైస్తవేత్తరులైనా క్రైస్తవులైనా ఒక్కటే. క్రైస్తవులు అయినంత మాత్రాన మీరు విగ్రహారాధకులు కాదు అని చెప్పలేము.
క్రీస్తు చేసినటువంటి త్యాగము నిష్ప్రయోజనం అయిపోతుంది. దేవుడు మరణమును జయించి లేచి నిన్ను ఆ జయములో నడిపించాలన్నటువంటి దేవుని యొక్క ఆ ఉద్దేశము నీ జీవితంలో నెరవేరలేకపోవటానికి కారణం మీరు దేవునికి ఇవ్వవలసినటువంటి మహిమను నరునికి ఇస్తున్నారు. నరుడు దేవుడు అనుకుంటున్నారు. మరో మాట చెప్పాలంటే చర్చ్ దేవుడు అనుకుంటున్నారు.